Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు గురించి మనం కథలు కథలుగా ఎన్ని వీడియోలైనా చేయొచ్చు, మన ఇష్టం వచ్చినట్టు మనోడు చేసే తప్పుల్ని ఎండగట్టచ్చు. ఎందుకంటే మనం ఒకరి మీద బురద చల్లట్లే, తను చేసే తప్పుల్ని ఎండగడుతున్నాం. అది కూడా ఎందుకు అంతగా కంటిన్యూగా చేస్తున్నాం వీడియోస్ అంటే, జనసేనకి ఐకాన్ బాబు ఖచ్చితంగా ఒక పెద్ద కలుపు మొక్క. ఈ కలుపు మొక్కను పీకి పారేసే పనిలో నేనున్నాను. అందువల్లే వీడియోస్ వస్తూనే ఉంటాయి. నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చిన వాళ్ళు దొబ్బేయచ్చు. అంతే తప్ప నాకు సజెషన్స్ ఇచ్చి బాబు నువ్వు ఇలా ఈ వీడియోలు చేయొద్దు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి, సో ప్రపంచంలో చాలా సమస్యలు ఉన్నాయంటే వెళ్ళి దేకండి. వెళ్ళి మీరేం పీకుతున్నారు మరి? సమస్యలు ఉన్నాయి, మీరేమైనా షార్ట్అవుట్ చేయడానికి వెళ్తున్నారా? నా చుట్టూ ఏ సమస్యలు ఉన్నాయి, నేను ఎందుకు ఛానల్ పెట్టాను, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా వీడియోలు ఉంటాయి, ఓకేనా? సో అందువల్లే ఐకాన్ బాబు మీద వీడియోలు ఆగు. ఎందుకంటే ఈ మనిషి చేసే పనికి మాలిన పనులు అన్నీ ఇన్ని కాదు. సో రీసెంట్ టైమ్స్లో పుష్ప టూ ప్రొడక్షన్ విషయంలో హీరో ఎంతవరకు ఉండాలి, లిమిట్స్ ఎంతవరకు ఉంటాయి, తన క్యారెక్టర్ ఏదో చేసుకోవాలి, డైరెక్టర్తో ఇంటరాక్షన్ ఉండాలి, వెళ్ళిపోవాలి, అవునా? కానీ ఐకాన్ బాబు చేసిన తప్పులు ఏంటంటే ప్రొడక్షన్లోకి దూరిపోయి లోపలికి వెళ్ళిపోయి అక్కడ డెసిషన్స్ అన్నీ తను తీసుకోవడం. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి మంచి మనిషి మీద బురద చల్లాలి, దానికి పోస్టర్ ఎలా ఉండాలి, నన్నెవరూ పీకలేరు, పీకేని హైలైట్ చేయడం పనికి మాలిన పని కాదు అది, అవునా? దానికి మించి మనోడు ఏం చేశాడంటే పోస్టర్లని తనే చేయించేశాడంట. డిజైనింగ్ ఇలా ఉండాలి, కలెక్షన్స్ బ్యాక్గ్రౌండ్లో కలెక్షన్ టోటల్గా ఇలా ఉండాలి, కలెక్షన్ ఫేక్ కలెక్షన్స్ అన్నీ ఇలా ఉండాలి, పదిహేను వందల కోట్లు, పదిహేడు వేల ఐదు వందల కోట్లు, పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, రెండు వేల రెండు వందల యాభై కోట్లు. ఇంత దారుణమైన ఫేక్ కలెక్షన్స్ పెడితే IT వాళ్ళు ఊరుకుంటారా? IT వాళ్ళు ఊరుకుంటారా? IT raids అన్నీ దిల్ రాజు టార్గెట్గా జరగలేదు, మైత్రి మూవీస్ టార్గెట్గా జరిగాయి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కాళ్ళ వెళ్ళ పట్టుకొని ఇవన్నీ మా హీరో గారు ఈ కలెక్షన్స్ అన్నీ చెబితేనే వేసాం తప్ప మాకు ఈ సంబంధమే లేదు అని చేతులు ఎత్తేసారు. ఒరిజినల్ కలెక్షన్స్ అక్కడ పెట్టేసి ఇది బాబు కలెక్షన్స్, దీనికి ఇదిగో పేపర్లు ఉన్నాయని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా అది సోషల్ మీడియాలో భగ్గుమంది. అది ఇప్పుడు ఏంటి, ఎవరి పరువు పోయింది? ఎస్పెషల్లీ ఫస్ట్ పరువు పోయేది ఐకాన్ బాబుకే. ఎవ్వరూ నమ్మరు. ఈవెన్ నువ్వు అనుకునే పెయిడ్ బ్యాచ్ కూడా నిన్ను నమ్మరు. బాబు ఈ మనిషి ఏంటి ఇంత దారుణంగా ఉన్నాడు, రేపు మనకి ఇచ్చే పేమెంట్ కూడా కరెక్ట్గా ఇస్తాడా లేదా, అది కూడా ఫేక్ చెప్పేస్తా చెప్పేస్తాడా, నా జనాలకి, నా ఫ్యాన్స్కి, నా ఆర్మీకి ఇంత ఇంత దారాదత్తం చేశానని చెప్పేసి రేపు నేను అనౌన్స్మెంట్ చేసినా చేస్తాడు అని చెప్పేసి ఈవెన్ ఆ పెయిడ్ బ్యాచ్ కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు ఐకాన్ బాబుని. దాని తర్వాత పరువు పోయేది అల్లు అరవింద్ గారికి, ఖచ్చితంగా పరువు పోతుంది. ఆయన ఎందుకంటే పరువుగా ఆ మనిషి ఎలాంటి వాడు అనే విషయం పక్కకు పెడితే బిజినెస్ మ్యాన్, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ సినిమా ఇండస్ట్రీలో. సో తన పరువు మొత్తం ఒక్క సినిమాతో గంగపాలు చేశాడు. ఎక్కడ తలెత్తుకుంటారు? ఇంత చెత్త పనులు చేస్తుంటే ఎవరైనా వదులుతారా? పవన్ కళ్యాణ్ టార్గెట్ చే చేయగలిగే దమ్ము ఈ ఐకాన్ బాబుకు ఉందా? My dear paid batch, మీకే చెప్పేది, పవన్ కళ్యాణ్ గారిని ఢీకొట్టాలి అంటే ఆ కలేజ వేరే లెవెల్లో ఉండాలి. అది ఐకాన్ బాబు వల్ల ఈ జన్మకు అయ్యే పని కాదు. అన్ని మూసుకొని నెక్స్ట్ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే త్రివిక్రమ్ సినిమా ఆల్రెడీ అటకెక్కిందనేది సమాచారం. ఏదో ఉంటారు కదా, చుట్టూ ఉంటారు కదా డైరెక్టర్స్, వేరే చాయిస్ లేక ఉంటారు కదా, ఆ డైరెక్టర్స్తో సినిమాలు చేసుకోవాలి. ఆల్రెడీ నాకు తెలిసి సుకుమార్ గారు నెక్స్ట్ సినిమా వేరే వాళ్ళతో కనెక్ట్ అయిపోయారు. సో అది రామ్ చరణ్తో అనేది మనకున్న సమాచారం. సో మరి రామ్ చరణ్కి అటు సుకుమార్ గారు షిఫ్ట్ అయితే ఈయన దేకేది ఎవరు అనేది చూడాలి మరి. సో ఉంటారు కదా, ఖాళీగా ఉంటారు డైరెక్టర్స్, ఎవరైనా పట్టుకుంటాడు. సో ఈసారి మాత్రం క్లియర్గా చెప్తున్నాను, డామినేషన్ మొత్తం ఐకాన్ బాబుదే ఉంటుంది. పేరుకే అక్కడ డైరెక్టర్. ఈవెన్ నాకు తెలిసి డైరెక్షన్లో వేలు పెట్టి చేసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే తను ప్రతిదీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో తనకు నచ్చిన విధంగా చేసుకుంటూ వెళ్ళాలని ఆలోచనే తన కొంప ముంచబోతోంది, తన కెరియర్ని సంకనాకించబోతోంది. సో my dear ఐకాన్ బాబు, ఎవరు ఏం చేయాల్సిన అవసరం లేదు. భస్మాసురుడు అంటారు చూడు, నెత్తిన నీ నెత్తిన నువ్వే పెట్టుకుంటున్నావు. సో నీ కెరియర్ని సంకనాగించడానికి మాలాంటి వాళ్ళు ఎవరూ అవసరం లేదు, నీ కెరియర్ని నువ్వే సంకనాగించుకోబోతున్నావు. సో ఏదేమైనా కూడా ఫేక్ కలెక్షన్స్తో మరలా సినిమా మీ సినిమా వచ్చిందనుకో, ఎవరు దేకరు, సినిమా వాళ్ళు, ముఖ్యంగా మా సినిమా వాళ్ళు ఎవరు ఎంటర్టైన్ చేయరు. సో ఐకాన్ బాబు ఇప్పటికైనా ఫేక్ కలెక్షన్స్ మరీ ఇంత దారుణంగా పెట్టదబ్బా. ఇంత వైలెంట్గా పెడితే IT వాళ్ళు ఊరుకోలేదు, వచ్చి రాడ్ వేశారు. ఎవరికి? నీకేం వేయలే, నువ్వు సేఫ్గానే ఉన్నావు. అక్కడ రాడ్ వేసింది మైత్రి మూవీస్ వాళ్ళకి, వాళ్ళకు రక్తాలు కారుతున్నాయి సమాధానం చెప్పుకోలేక. మరి రావచ్చుగా, వచ్చి ఏయ్ అని చొక్కాలు చింపేసి రెండు వేల రెండు వందల యాభై కోట్లు నా సినిమా, ఇదిగో IT returns అని చెప్పేసి కొట్టచ్చుగా మొహాన IT వాళ్ళకి. ఎందుకు కొట్టలే, ఎందుకు కనపడలే, ఏం బా యాడిపోయింది? నా ఆర్మీ నా ఆర్మీ అని చించుకుంటావుగా, నీ ఆర్మీలో నీ ప్రొడ్యూసర్స్ కూడా ఉంటారుగా, వాళ్ళ సేఫ్టీ అవసరం లేదా?
మైక్ పట్టుకొని చించుకోవడం కాదు, కామన్ సెన్స్తో అలాంటి జరిగినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. మరి ఆహా, అక్కడికి వెళ్తే నీ గుట్టు రట్టు అవుతుందనా? మూడు వందల కోట్లు తీసుకున్నా అన్నావుగా, దానికి కూడా IT returns కావాలి. వస్తారులే, నీ దగ్గర కూడా వస్తారు, చూస్తూ ఉండు. సో ఎనీహౌ ఐకాన్ బాబు చేసే చిలిపి చేష్టలు, పనికిమాలిన చేష్టలు ఇలాగే ఉంటాయి. సో తను చేసే పనికిమాలిన చేష్టల వల్ల మనకు వీడియోలు వస్తూనే ఉంటాయి. ఐకాన్ బాబు ఆల్ the best, నిన్ను మాత్రం వదలను. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.